నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో ఇంకా కొత్త ప్రభుత్వం కొలువు తీరకముందే ఆపద్ధర్మ ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్న తీరు తీవ్ర విమర్శల పాలవుతుంది. అధికారం కోల్పోగానే వైసీపీ అధినేత జగన్ గగ్గోలు మొదలైంది. ఏపీలో శాంతి భద్రతలు అదుపు తప్పాయని ఏడుపు షురువైంది. పోలింగ్ తదనంతరం రాష్ట్రం రావణ కాష్టంలా మారి తగలబడుతూ ఉంటే చడీ చప్పుడు చేయని జగన్ ఫలితాలు తర్వాత ఒకటి రెండు సంఘటనలు చూపుతూ వ్యవస్థలు కుప్పకూలయ్యని పేర్కొనటం రాష్ట్ర ప్రజలను ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. రాష్ట్రంలో వైసీపీ కార్యకర్తలపైన దాళ్లు జరుగుతున్నాయని, TDP అధికారంలోకి రాగానే ప్రజాస్వామ్యానికి పెను ప్రమాదం వచ్చిందంటూ జగన్ ట్వీట్ చేయడం పైన జనం మండిపడుతున్నారు. 2019 నుంచి 24 ఎన్నికల ఫలితాలు వచ్చే వరకు ఏపీలో శాంతి భద్రతలు ఎంత దారుణంగా ఉన్నాయో యావత్ దేశానికి తెలుసంటున్నారు రాజకీయ విశ్లేషకులు. రాజానగరం మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా, ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డితో పాటు మరికొంతమంది సీఎంఓ అధికారులపైన బహిరంగంగానే అనేక ఆరోపణలు చేశారు. ఓటమి తర్వాత వైసీపీ నాయకులు ఒక్కొక్కరిగా బయటకు వచ్చి అధినేత వైఫల్యాలను బహిరంగంగానే బయటపెట్టడం వైసీపీలో తాజా పరిస్థితికి నిదర్శనం అంటున్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఇంకా ప్రమాణ స్వీకారం చేయలేదు. ఆయన ఎన్డీఏ భాగస్వామి పక్షాల సమావేశంలో బిజీ బిజీగా గడుపుతుండగా బాబు రాజకీయ కక్ష సాధింపుతో ప్రజాస్వామ్యానికి ముప్పు వచ్చిందంటూ జగన్ చేసిన ట్వీట్ ఆయన కడుపు మంటకు నిదర్శనమని TDP వర్గాలు మండిపడుతున్నాయి. వైసీపీ హయాంలో నిత్యం ప్రత్యర్థి నాయకులు కార్యకర్తలపైన దాడులు, వేధింపులు చేస్తే పట్టించుకోలేదు. ఇప్పుడు ఫ్యాక్షన్ రాజకీయాలను జగన్ మళ్లీ పరిచయం చేస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి. జగన్ విధానాలపైన విసిగెత్తిన ప్రజలు ఎన్నికల్లో వైసీపీకి కోలుకోలేని విధంగా 11 సీట్లకు పరిమితం చేశారు. నూతన ప్రభుత్వం ఇంకా బాధ్యతలు కూడా చేపట్టలేదు. అయినా అప్పుడే TDP పైన జగన్ రెడ్డి నిందలు మోపటం, విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అధికారం శాశ్వతమనే భావంతో జగన్ తమ రాజకీయ భవిష్యత్తును నాశనం చేశారని మరికొందరు నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఐప్యాక్ మాటలు విని తమపైన అపనమ్మకం పెంచుకున్నారని, తమ అనుకూల మీడియా మాటలను విని ఎగ్జిట్ పోల్ ఫలితాలపై కూడా విమర్శలు చేయడాన్ని వైసీపీ నేతలే తప్పుపడుతున్నారు. వైసీపీ అధికారం కోల్పోయిన వెంటనే రాష్ట్రంలో వ్యవస్థలు అదుపు తప్పాయని జగన్ వ్యాఖ్యానిస్తే దానిని ప్రజలు విశ్వసించరు. వైసీపీ కార్యకర్తలపైన దాళ్లు జరుగుతున్నాయని గగ్గోలు పెడుతున్న జగన్ తాను అధికారంలో ఉన్నప్పుడు ఏనాడైనా కార్యకర్తల గురించి పట్టించుకున్నారా? అధికారం కోల్పోగానే కార్యకర్తలు ప్రజాస్వామ్యం అని పలవరిస్తే ఏం లాభం అంటూ జగన్ తీరుపైన సొంత పార్టీ నేతలే మండిపడుతున్నారు. జగన్ మాటల్ని, ఆయన విమర్శల్ని సొంత పార్టీ నేతలే విశ్వసించటం లేదు. ప్రజల తీర్పు ఇలా ఉంటుందని కలలో కూడా ఊహించలేదంటూ కొందరు నాయకులు బాధపడుతున్నారు. నియోజకవర్గంలో మంచి పనులు చేసినా ఎందుకు ఓడిపోయామో తెలియటం లేదంటూ మరికొందరు నేతలు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. అంతా జగన్, సజ్జల, ధనుంజయ రెడ్డి మంత్రులే చేశారంటూ ఓడిపోయిన ఎమ్మెల్యేలు, ఎంపీలే శాపనార్థాలు పెడుతున్నారు. ప్రజల సమస్యలు చెబుదామని ప్రయత్నిస్తే అసలు అవకాశమే ఇవ్వలేదని ఓటమి పాలైన వైసీపీ కీలక నేతలు ఆవేదన చెందుతున్నారు. తమపై వ్యతిరేకత లేకున్నా జగన్పై వ్యతిరేకత తమ కొంప ముంచిందని వైసీపీ నేతలు అంటున్నారు. కొందరు సలహాదారులు, అధికారుల మాటలు వినడంతోనే ఇంతటి ఘోర పరాజయాన్ని ఎదుర్కోవాల్సి వచ్చిందని కొందరు నాయకులు బహిరంగంగానే తమ మనసులో మాట బయట పెడుతున్నారు. ఏపీలో గెలిచిన నలుగురు ఎంపీలు కూడా ఆయనతో ఉంటారనే గ్యారంటీ లేదంటున్నారు. రాబోయే రోజుల్లో జగన్ ఒంటరి అయిపోవడం ఖాయంగా కనిపిస్తుంది. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు చేసిన సపోర్ట్తోనే మేము 70Kకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని 100Kలో నిలపాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.